ఇదేమో ఇదిగో మహావీర్, నేను తెంపుతా
నాకు చూడండి ఫ్రెండ్స్, రెండు కాయలు తెంపుతుంది ఇప్పుడు.
మహావీర్. నేను ఇవి
గడకర్ర పెట్టి తెంపుతుంది ఫ్రెండ్స్ మా డాడీ. చూడండి, తెంపుతుండు తెంపుతుండు. చాలా పైన ఉన్నాయి ఆ కాయలు.
అవును మహావీర్, నేను చెప్తాకు.
చూడండి, చూడండి ఎట్లా.
ఆగు మహావీర్.
కింద పడ్డయ్యా. తెంపు అట్లనే దొరికినాయి డాడీ కాయలు రెండు.
దొరికినాయి మహావీర్.
ఏ చూపి డాడీ.
ఇంగో
ఫ్రెండ్స్, రెండు కాయలు దొరికినాయి ఫ్రెండ్స్. చాలా కాయలు దొరికినాయి ఫ్రెండ్స్.
ఇదిగో.
ఆ ప్లేట్లు వేయి డాడీ.
నేను అక్కడ వేస్తా కానీ చూసి చూడు.
ఫ్రెండ్స్, ఆ ప్లేట్లు వేస్తుంది మా డాడీ.
అయ్యి ఇంకో ఒకదానికే గుత్తులు చూడు.
అవును ఫ్రెండ్స్,
ఒక్కదానికే 3 కాయలు కాసినాయి.
అవును, నాకు రెండు కాయల్లా కనపడ్డాయి.
<laughs> ఇదిగో ఇవి 3, ఇవి 2, 5.
అవును, ఫుల్ కాయలు కాసినాయి కదా ఫ్రెండ్స్.
అవును మహావీర్, ఇంకొన్ని తెంపుదాము, ఇంకొన్ని తెంపుదామా, ఇంకొన్ని తెంపుదామా?
డాడీ ఆడ ఒక చిన్న కాయ ఉంది చూడు. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు తెంపుతుంది మా డాడీ అయితే కాయలు.
ఇదిగో ఇదిగో మహావీర్,
నా పట్టుకొని పట్టుకొని నేనా
నువ్వు అటు దూరం పో, కొంచెం దూరం పోతే మంచిగా కనిపిస్తుంది. ఇదిగో మహావీర్,
ఫ్రెండ్స్ ఎట్లా తెంపుతున్నా కదా.
ఇంకో మహావీర్. అయ్యి ఇదిగో.
ఇటు డాడీ.
నువ్వు అది పట్టుకో, నేను అది పట్టుకొని నువ్వు ఇట్లా తీస్తుండు.
ఫ్రెండ్స్
ఇదిగో, లేకుంటే నువ్వు వేస్తావా?
అప్పుడే నేను వేస్తాను, వీడియో చెయ్యి.
ఇదిగో అందులో
ఎన్ని కాయలు కాసినాయో కదా ఫ్రెండ్స్ మా ఇంట్లో. ఒక బాక్స్ పట్టుతాయి అట్టుందిగా ఈ కాయలన్నీ.
ఇంకో బటర్ఫ్లై చూడు, పోయింది.
ఆడ చూడు డాడీ ఎన్ని చీమలు ఉన్నాయో.
ఈడ చీమలు తిని చీమ చెట్టు మీద రాలి కింద పడ్డది, చీమలు తింటుంది. చీమలు పక్షులు అన్ని తినంగా మనకు కొన్ని మిగులుతాయి, అప్పుడు మనం కొన్ని తినాలి. ఓకేనా?
ఓ మనకు కొన్ని మిగలాలే, ఫుల్ మిగిలినాయి.
అవును, మనకు కూడా చాలా మిగిలినాయి. ఇంకో ఇట్లా పక్షులు ఇట్లా తింటాయి మహావీర్, చూపినా? ఇంకో చూడు, ఇంకో పక్షులు చూడు ఎట్లా తిన్నాయి. ఇంకో ఇట్లా చెట్టు మీదే తింటాయి అవి. ఇంకో చూడలే, ఇంకో
అట్లానా చీమలు కూడా తింటున్నాయి పక్షులు తింటే.
ఇదిగో
డాడీ ఆడ ఒక కాయ ఉంది చూడు.
ఇదిగో
డాడీ ఆడొక సీతాఫలకాయ ఉంది, అది ఏయి తినలేదు. ఆడొక సీతాఫలకాయ.
ఏది?
అదిగో.
గిదా?
గాలి వస్తాయి కదా, ఆ గాలి పీల్చే మనం బతుకుతాం కదా ఫ్రెండ్స్.
అవును, నేచర్ మంచిగా చూసుకుంటే.
ఆ గాలి ఎక్కడి నుంచి వస్తుందో చెప్పనా ఫ్రెండ్స్? నేచరే పంపించింది.
అవును.
నేచర్ గాలి పంపియను అని అనుకో, మనం చచ్చిపోతాం.
అవును, పంపియను అని అంటే నేచర్ లేకుంటే
నేచరే. నేచరే మనల్ని బతికిస్తుంది.
అవును.
నేచర్ని చంపిస్తా అనుకో, చంపేసారు అనుకో, నేచర్ అనుకో, నేచర్ అంటే నీకు తెలీదా? నేచర్ అంటే మేము నేచర్ అంటాం. మా డాడీ కనిపించేదంతా నేచరే. నేచర్ అంటే చెట్లు ఫ్రెండ్స్.
అన్ని మొత్తం మొత్తం
చెట్లే.
ఇంకా అక్కడికి పోదాం పద మహావీర్, వేరే చెట్టు దగ్గర.
ఆ సీతాఫలకాయల్ని వదిలేసి పోదామా?
ఆహా, అవి నేను తీసుకొస్తా.
సరే.
ఏంటి మహావీర్?
మా మమ్మీకి చెప్పొస్తా, ఫుల్ సీతాఫలకాయలు పండినాయని.
ఏమొద్దులే మహావీర్, ఇంకో అమ్మే తర్వాత అమ్మే చూస్తుంది.
చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్ ఈ నేచర్ లో.
వావ్, బా భలే ఉన్నాయి మహావీర్ ఇవైతే.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఆ ఆకులు షార్ప్ ఉన్నాయి కదా, అది ఖర్జూరా చెట్టు ఫ్రెండ్స్.
దీంట్లో కూడా ఉండాలి సీతాఫలకాయలు. ఈడ కూడా ఒక చెట్టు ఉంది కదా మహావీర్.
ఏది డాడీ? సీతాఫలం చెట్టు కనపడట్లేదు.
ఇంకో.
ఏది?
ఇంకో మహావీర్, ఇంకొకటి ఇక్కడ.
సీతాఫలనా డాడీ?
ఇదిగో. అయ్యా.
ఫ్రెండ్స్, ఇంకొకటి కింద పడ్డది ఈడైతే.
ఆగు, ఇక్కడ ఇంకొకటి ఉంది, ఆగు, ఇంకొకటి ఉంది.
లడ్డుది. ఇంకొకటి ఉంది అంటారు. ఒక సీతాఫలం మా డాడీ.
వావ్.
వావ్, రెండు పడ్డాయి.
ఇంకున్నాయేమో చూస్తా.
చూడండి ఫ్రెండ్స్, రెండు ఉన్నాయి.
ఇంకో నువ్వు దాంట్లో వేసిరాపో, దాంట్లో పెట్టిరా. దాంట్లో పెట్టిరా.
చాలా దొరుకుతుంది.
ఇది తింటే మస్తు బలం వస్తుంది మహావీర్, మస్తు బలం వస్తుంది. జలుబు, దగ్గు, కడుపులో ఏమన్నా ఉన్నా మొత్తం క్రిములన్నీ చచ్చిపోతాయి.
నేను రెండు తిన్నా ఫ్రెండ్స్, ఒక్కసారికే రెండు తిన్నా కాయలు.
ఇంకా ఇంకా దిందువులే, చాలా దిందు.
డాడీ ఈ వైష్ణ ఒక హోటల్ పోయిండు పొద్దున్నే, ఉప్మా తెస్తా అన్నాడు. ఉప్మా తెస్తా అని పోతే నాకు ఆకలేసింది. అప్పుడు కనపడ్డాయి ఈ సీతాఫలం చెట్టు. నాకు ఒక కాయ దొరికింది, తిన్నా, ఎమ్మటే ఆకలి తీరింది. ఇందాక డాడీ వస్తే ఇట్లా తెంపుతున్నాం ఇప్పుడు.
ఆగు.
ఓకేనా?
ఆగు.
ఏ ఆన్ చేసిన.
ఇంగో మహావీర్. అయ్యా, ఇంగో.
డాడీ, ఇక్కడ రెడ్ లేదో ఎలుగుతుంది పోతుంది, రెడ్ ఎలుగుతుంది పోతుంది.
ఇది కూడా దాంట్లో పెట్టు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఇంగో.
ఫ్రెండ్స్, ఇంకొకటి దొరికింది సీతాఫలకాయ.
ఇక్కడ వేస్తా చూడు.
చూడండి ఫ్రెండ్స్, అన్ని కలిపితే ఎన్ని అయినాయో కదా ఫ్రెండ్స్.
ఇంకా ఉన్నాయి, ఆగు మహావీర్.
ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, అవి నేను తెంపుతా ఆగు. తెంపుతుంటా నువ్వేమో కెమెరా పట్టు.
ఇంకా ఉన్నాయంట ఫ్రెండ్స్. మా డాడీకి కనపడ్డాయి ఇప్పుడు.
నువ్వు కెమెరా పట్టుకో.
ఇది కెమెరా కాదు డాడీ, సెల్లు.
అమ్మా,
డాడీ కింద పడే డాడీ,
ఇక్కడే ఉన్నాయి మహావీర్. ఇదిగో.
కింద పడే, కింద పడే డాడీ, కింద పడి.
ఏది? ఇక్కడే పడ్డది.
ఏ ఫ్రెండ్స్, ఇక్కడ పడ్డాయి గొడ్డలి కాడ.
ఇదిగో.
ఇంకోటి దొరికింది.
దాంట్లో అయిపో, దాంట్లో అయిపో.
అవునా?
ఇంకా రెండు, ఇంకా రెండు
అవును అవునుగా.
ఇంకా ఉన్నాయి కొన్ని తెంపుదా ఉండు. ఇక్కడ.
ఇంకోనా?
ఇంకా కొన్ని ఉన్నాయి, తెంపుదాం. ఏంటి మహావీర్?
ఈ మనం ఒక చిన్న బకెట్ కూడా తెచ్చినాం కదా, అది తెస్తుండు.
తేపు తేపు, బకెట్ తేపు.
ఈ గిన్నెలో ఇంకా పట్టకపోతే ఆ బకెట్ లేదు.
ఓకే.
ఇప్పుడే బకెట్ తెచ్చినాం తంపుకుందామని కూడా, అది కానీ మర్చిపోయాం.
తేపు తేపు, ఆ బకెట్ తేపు. దాంట్లో వేద్దాం. ఇది నిండిపోయింది.
సపోటా చెట్టు తెస్తా ఉండండి.
తేపు, తీసుకురా మహావీర్. దాంట్లో కూడా కొన్ని అయితే
దీంట్లో కూడా దీని నిండా అయితే ఇంకా దీని నిండా అయితే
అది ఆడబెట్టు. మహావీర్ ఇట్లా చూపిస్తుందా నీకు? ఇక్కడ కూడా చీమలు, ఇదిగో ఇక్కడ చూడు, చీమలు ఎలా తింటున్నాయో.
వస్తా ఉంది. సీతాఫలానా?
ఇంకా చూడు,
అవునుగా,
చీమలు మంచిగా తింటున్నాయి.
అవును.
ఇట్లా తింటాయి నేచర్లో. మనం సగం, ఇవి సగం. ఓకేనా?
వాటికి నోరు లేదట్టుంది, కొరకట్లేదు.
ఇవి ఇట్లా తింటాయి. ఎందుకు తినావు? ఇంకో అవి తినే కొంచెం కొంచెం తింటాయి, మనమే ఒకేసారి తింటాం.
వాటికి చిన్నగా ఉంటుందా, మనకు కనపడదా దాని చిన్న నోరు? అవి కొంచెం కొంచెం కొరుక్కుంటూ తింటాయి.
అది ఇంతసేపు తిని తిని ఇంత అయింది అది.
ఇగో.
ఒక్క కాయనే ఇంతసేపు తినాల్సి వస్తుంది కదా. మన
అవి చిన్నగా ఉంటాయి కదా మహావీర్, ఒక్క కాయ కొన్ని వేల చీమలు తింటాయి.
అవును అవును. అయ్యా ఆ కాయ ఒక్క కాయ తినాలంటే 10 రోజులు పడుతుంది కదా డాడీ.
అవును, 1-2 రోజులలో తినేస్తాయి.
అన్ని రోజులు? ఒక 2-3 కాయలు అయితే ఎన్ని రోజులు?
ఇక్కడ మంచిగా మనం హాయిగా పడుకోవచ్చు,
ఏదో పెద్ద మళ్ళీ చూసిన పెద్ద మళ్ళీ
ఇక్కడ మంచిగా కూర్చోవచ్చు మహావీర్ మనం. ఈ చెట్టుకి కూడా కాసినాయి, అయితే కొన్ని కోతులు తిన్నాయి మొత్తం ఈ చెట్టు కాసినాయి.
ఒక్క
మహావీర్ ఇంకో ఈ చెట్టు కూడా చాలా ఉన్నాయి కొన్ని.
అవునా ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాం మేము.
ఇంకో బకెట్ ఏది ఇక్కడ పెట్టినవా?
అవును ఫ్రెండ్స్,
ఈ చెట్టు తెంపుతున్నా.
అది గడకర్ర ఫ్రెండ్స్. మా డాడీ ఓ ఇప్పుడు చెక్కి తయారు చేసి చెక్కుతుంది.
అవి ఒకటి
ఒకటి కింద పడ్డది, ఇంకోటి తెంపు డాడీ.
దగ్గరికి తెంపుతా. అవి
బాగానే అయింది కాయకి, 2 దెబ్బలు పడ్డాయి. చూడండి ఎట్లా కింద పడ్డది. ఓ
నువ్వు తీయకాకు మహావీర్, నువ్వు వీడియో తీయి, నువ్వు వీడియో తీయి, నేను తీస్తా కానీ
చూడండి ఎన్ని కాయలు ఫ్రెండ్స్, ఎన్ని కాయలు.
నేను ఈ తెంపుతుంటా.
అవును, ఆడ కాయ పడ్డదిగా, దెబ్బలు పడతాయి.
ఏది
అదిగో ఆడ పడ్డది.
మహావీర్ జోంకాయ తింటావా? జోంకాయ తెంపిస్తా, ఇట్రా నువ్వు ఇట్రా, నేను తెంపుతుంటా, తిద్దు.
ఫ్రెండ్స్ నాకు జామకాయ తినబుద్ధి అవుతుంది. మా డాడీ చూడండి తెంపుతుండు, జామకాయ తెంపుతుండు. చూడండి జామకాయ తెంపుతుండు డాడీ. నాకు జామకాయ తినబుద్ధి అవుతుందంటే తెంపుతుండు. చూడండి ఎట్లా తెంపుతుండో. గడకర్రతోటి.
అయి
వావ్, ఎన్ని జామకాయలు పడ్డాయో.
ఇది తిను
సరే ఒకటి కింద పడ్డాయి ఫ్రెండ్స్.
అంతే, ఇంకా తిను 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 మహావీర్. అది కడుక్కొచ్చుకో, కడుక్కొచ్చుకొని తిను పో.
ఫ్రెండ్స్ కొన్ని దీంట్లేద్దామా ఫ్రెండ్స్, కొన్ని దాచి పెట్టుకుందాం కొన్ని.
ఎయ్. ఒకటే పడింది, రెండే పడ్డాయిలే కానీ పో, ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు వద్దులే జోంకాయలు, జోంకాయలు తర్వాత దింపుదా.
అవును
కడుక్కొచ్చుకొని తిను.
ఏంటి మహావీర్?
ఇన్ని రోజులు కాయలు తినలేదు కదా, మనం టేస్ట్ మర్చిపోతామని చిన్నట్టుంది అన్న.
ఇంకా ఇవన్నీ రోజు కొన్ని పంతాయి, నువ్వు తిందు, ఓకేనా?
నేను కాదు, మన ఇద్దరు నేను. ఏదో నిర్మాణం సౌండ్.